This program is sponsored by Thrill City Hyderabad.
బాలపూర్ గణేషుని దర్శించుకున్న కొండా విశ్వేశ్వర్ రెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన ఎంపీ. ఎమ్మెల్యేలు కొన్నప్పుడు డెమోక్రసీ ఎటుపోయింది? ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలుపు నాదేనన్న ఎమ్మెల్యే వెంకట్రావు. ఉప్పల్లో నకిలీ వైద్యుడు భిక్షపతి అరెస్ట్, ఐదేళ్లుగా జనానికి ట్రీట్మెంట్. వరంగల్ జిల్లాలో రెండు వేల ఒక వంద కిలోల భారీ లడ్డు, లడ్డు విలువ సుమారు ఐదు లక్షలు. ఏలూరు జిల్లా నూజివీడు క్యాంపు కార్యాలయంలో గణేష్ విగ్రహ నిమజ్జనం కార్యక్రమంలో మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణపతి ఆశీస్సులతో సకల విజ్ఞానం కలగాలని ఆయన కోరారు. అయితే గణేష్ లడ్డును లలిత జ్యువెలర్స్ అధినేత అచేశ్వరరావు ఇరవై ఏడు వేల రూపాయలకు పాటపడి గెలుచుకున్నట్లు మంత్రి తెలిపారు. ఈ నగదును సీఎం రిలీఫ్ ఫండ్కు పంపిస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం రెండు లక్షల రూపాయల చెక్కును విజయవాడ వరద బాధితులకు విరాళంగా అందించారు.
ఫలలో కల్పోక్త సకల పుణ్యఫలావాప్తిరస్తు. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుష్పామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందమంగళకర్పూర దివ్యాదర్శామి నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేశ మహారాజ్ కీ.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్లో నకిలీ వైద్యుడి భిక్షపతిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఉప్పల్ అన్నపూర్ణ కాలనీ మండే మార్కెట్లో ప్రైవేట్ క్లినిక్ నడుపుతున్నాడు భిక్షపతి. ఎంబీబీఎస్ పేరుతో మణికంఠ పాలిక్లినిక్ పెట్టి ఐదేళ్లుగా జనానికి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేయగా ఈ ఫేక్ డాక్టర్ భాగోతం బయటపడింది. అసలు అతను ఎంబీబీఎస్ చదవకుండానే లైసెన్స్ లేకుండా క్లినిక్ నడుపుతున్నాడనే విచారణలో తేలింది. దీంతో ఫేక్ డాక్టర్ భిక్షపతిని ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఉప్పల్ పోలీసులు.
ఇది తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సమయంలో మన ఉప్పల్ అన్నపూర్ణ కాలనీలో మణికంఠ పాలిక్లినిక్ అని డయాగ్నాస్టిక్ సెంటర్ నడుపుతున్న భిక్షపతి అనే నకిలీ వైద్యుని మన ఎస్ఓటి పోలీసులు, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ ఎస్ఓటి పోలీసులు, ఉప్పల్ పోలీసుల ఆధ్వర్యంలో అక్కడ తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో భాగంగా అతని యొక్క సర్టిఫికెట్స్ అవి వెరిఫై చేస్తే అతను ఎట్లాంటి డాక్టర్ పట్టా లేకుండానే డాక్టర్ భిక్షపతి అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ రాస్తూ అందరికీ వైద్యం చేస్తున్నాడు అమాయక ప్రజలకు. దాని మీద మేము ఉప్పల్ పోలీసులను కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మనకు వైద్యం చేసే డాక్టర్లు వాళ్ళు తగిన అర్హత ఉన్నదా లేదా తెలుసుకొని వారి దగ్గర వైద్యం చేసుకోవాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుసుకోవాలి, అట్లీస్ట్ కొంచెం చదువుకున్న వాళ్ళన్నా వాళ్ళని అడగాలి, వాళ్ళ సర్టిఫికెట్స్ ఏమున్నాయి, డాక్టర్ పట్టా పొందిరా లేదా అనేది తెలుసుకుంటే కొంచెం సరైన వైద్యం అంది మెడికల్ పరంగా ఇబ్బంది లేకుండా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam M L A doctor Tellam Venkatrao Telangana high court తీర్పుపై స్పందించారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలుపు తనదేనని దేనికైనా సిద్ధంగా ఉన్నానన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలను హాట్ కేకుల్లా కొన్నప్పుడు డెమోక్రసీ ఎటుపోయిందని ప్రశ్నించారు. అప్పుడు గుర్తుకు రాని డెమోక్రసీ ఇప్పుడు గుర్తొచ్చిందా అని వెంకట్రావు విమర్శించారు.
ఆ జడ్జిమెంట్ ఏమన్న తర్వాత పూర్తి డీటెయిల్స్ మాట్లాడ మాట్లాడతాను. అదేవిధంగా ఈరోజు చాలామంది చాలా రకాలుగా ఆ పార్టీ నుంచి మారారు, ఆ పార్టీ నుంచి మారారు, ఈ పార్టీ నుంచి మారారు. అదేవిధంగా చాలామంది మారిన ఎమ్మెల్యేలే ఈరోజు ఎప్పుడా గుంట ఏది గుంట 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 దగ్గర నక్కలాగా ఎదురు చూసే మంత్రులు ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. నేను చాలా సోషల్ మీడియాలో చూశాను, అయిపోయింది నేను వచ్చేస్తాను, మీరు ఎవరు వచ్చినా ఇక్కడ నిలబడి గెలిచేది కాదు, మీరు చాలామంది వచ్చి మేము నెగ్గేస్తాము. నిజంగా అలానే జరిగితే నేను కూడా రెడీగా ఉన్నాను. అదేవిధంగా ఏదేమైనా ఒక విశ్వాసంతో భద్రాచలం అభివృద్ధి కొరకు, అభివృద్ధి ఆలోచనతో ప్రజల అభివృద్ధి కొరకు ఆ రోజు చాలామంది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని చూడటానికి ఒక్కసారి వచ్చారు పది సంవత్సరాలకి. అప్పుడు వచ్చినప్పుడు వంద కోట్లు అన్నారు, తర్వాత ఒక విపత్తు వచ్చిన తర్వాత వెయ్యి కోట్లు అన్నారు. ఎటువంటిది భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి చేయలేదు, మీకు ఎందుకు ఓటేయాలని అడిగితే ఆ రోజు నేనున్నాను, నన్ను చూసి ఓటేయండి, ఖచ్చితంగా అభివృద్ధి ఏ గవర్నమెంట్ వచ్చినా అభివృద్ధి చేసి చూపెడతానని ఏదైతే మన వాళ్ళకి నేను మనవి చేశాను. ఆ వాళ్ళ అభిమానం కొరకు అభిమా ఆ ఆలోచన ప్రకారంగా నేను స్టెప్ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా ధ్యేయం, ప్రజల అభివృద్ధే నా ధ్యేయం, దానికి కట్టుబడి ఉన్నాను. ఈరోజు ఏమి జరిగినా ప్రజలు నా అంటున్నారు, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ఏదైతే ఒక గౌరవ ముఖ్యమంత్రి గారి విశ్వాసంతో కానీ, గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, గౌరవ మంత్రి మంత్రివర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు గారు కానీ కానీ అండదండలతో ఇది ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలనుకున్నాను. వాళ్ళ అండ నాకుంటుందనే విశ్వాసంతో ఈరోజు చాలా వరకు కరకట్ట కాడి నుంచి చాలా చాలా మంది నా నా ఆదివాసులు వచ్చి నన్ను సన్మానం చేస్తున్నారు. ఈరోజు నిజంగా ఉన్న ఏవైతే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో అవి కూడా చేయలేని పరిస్థితిలో ఆ రోజు ఉన్నారు. ఈరోజు నిజంగా అభివృద్ధి జరుగుతుంది అనే విశ్వాసం ఉందని నిన్నగాక మనం పెండింగ్లో చాలా రోజు ఉన్నప్పుడు ఉన్న దుమ్ముడలో ఉన్న రోడ్లను ఈరోజు నేను శంకుస్థాపన చేయడం మనం శంకుస్థాపన చేయడం జరిగింది. టెండర్లు కూడా కాల్పడి చేసాం. అదేవిధంగా మిగిలిపోయిన కరకట్ట, భద్రాచలం మిగిలిపోయిన కరకట్టను కూడా ఈరోజు ఆ కరకట్ట వల్ల ఈ ఇప్పుడున్న పెద్ద విపత్తును కూడా ఈరోజు తట్టుకొని ఎటువంటి విపత్తు లేకుండా లాస్ట్ ఇరవై రెండు వేల రెండు వేల ఇరవై రెండులో పెద్ద విపత్తు వచ్చి భద్రాచలం మొత్తం సబ్మెర్జ్ అవుతే ఈరోజు అలాంటి విపత్తు రాకుండా ఉండడానికి ఈరోజు కరకట్టను కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అవడం జరిగింది. అది ఒక వరం భద్రాచలానికి. అది ఆ రోజు నేను కోరాను ఉన్న ముఖ్యమంత్రి గారిని, ఖచ్చితంగా భద్రాచలం విపత్తు ఉండకుండా ఉండాలంటే కరకట్ట వేస్తే ఈరోజు మా భద్రాచలం వాసులకి ఎటువంటి విపత్తు ఉండదంటే ఆ రోజు ఇమ్మీడియట్లీ మనం జీవో ఇచ్చి టెండర్ కాల్ ఫర్ చేశారు. ఈరోజు నిజంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయి వచ్చింది. అదే నాకు శ్రీరామ రక్షగా కోరుకుంటూ ప్రజలు ఈరోజు నేను ఆ వీధికి వెళ్తే నన్ను ఒక దేవుడిగా ఈరోజు శ్రీరామ రక్షగా ఈరోజు నిజంగా శ్రీ సీతారామచంద్ర స్వామి దయ వలన ఈరోజు ఆ టెంపుల్ ఆ కరకట్ట అవుతుంది, అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్ అవుతుందని వాళ్ళు విశ్వాసంతో ఉన్నారు. నాకు ప్రజలు.
శ్రీకాకుళం జిల్లాలో సిఐటియు నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఏడు రోడ్ల కూడలి వద్ద మానవహారం నిర్వహించి నిరసన తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలుపుకోవాలని సిఐటియు జిల్లా కార్యదర్శి తేజేశ్వరరావు డిమాండ్ చేశారు.
ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలు ప్రాణ త్యాగాలతో సాధించినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఈరోజు మొక్కలోనే తీసివేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే ఈరోజు యాభై ఎనిమిది వేల కోట్ల వరకు కూడాను డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వం పన్నుల రూపంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చెల్లించింది. ఈరోజు సొంత కళ్ళు కేటాయించకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మన రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి మేము అధికారంలోకి వచ్చినట్టయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా నట్టుకుంటామని చెప్పి ప్రకటన చేశారు. ఈ రోజు కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకునే దాంట్లో వైఫల్యం చెందారు. అందుకనే దొందు దొందని పద్ధతిలో బీజేపీ కానీ అలాగే టీడీపీ జనసేన కూటమి కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వంత పాడుతున్న నేపథ్యంలో మీ తాలూకా నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ ప్రజలందరికీ కూడా మీ తాలూకా వ్యవహారం బట్టబయలు చేయడానికి ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేసి పూర్తి సామర్థ్యంతో నడపాలని డిమాండ్ చేస్తున్నాం. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రం ఈ రోజు ఉత్పత్తి ఉందంటే యాభై శాతం ఉత్పత్తిని ప్రభుత్వం కుంటిపరిచేసి స్టీల్ ప్లాంట్ ని చౌకగా కార్పొరేట్ కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్లోని సామాజిక ఆసుపత్రి ముందు రజక సంఘం నాయకులు చెన్నూరి వెంకటయ్య ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. డాక్టర్ సూపరింటెండెంట్ గంటా చంద్రశేఖర్ హాజరై చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమానికి పునాది వేసిందని, ట్యాంక్ బండుపై చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి ఆమె చరిత్రలు అందరికీ తెలిసేలా కార్యక్రమాలు చేపట్టాలని చెన్నూరి వెంకటయ్య అన్నారు.
రజక కులస్తుల ఆధ్వర్యంలో చాకలి చిట్యాల ఐలమ్మ ముప్పైవ వర్ధంతి మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా రజకులు వచ్చి ఒకటే పిలుపు మేరకు వచ్చి ఐలమ్మ వర్ధంతి జరుపుకుంటకు చాలా మాకు ఇష్టం. మరియు రజక బిడ్డలని.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ధవళేశ్వరం సరాడర్ కాటన్ బ్యారేజ్ వద్ద వరద నీటి ప్రవాహం పెరిగిందని అధికారులు తెలియజేశారు. దీంతో ఇరిగేషన్ అధికారులు నూట డెబ్బై ఐదు గేట్లను ఎత్తి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువనకు విడుదల చేస్తున్నారు. కాగా అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మూడు పంట కాలువల ద్వారా మూడు వేల క్యూసెక్కుల సాగునీటిని విడుదల చేస్తున్నట్లు నీటిపారుదల శాఖ ఈఈ కాశీ విశ్వేశ్వరరావు వెల్లడించారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, సామాజిక ఆధునిక పరిమాణానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి చాకలి ఐలమ్మ అని కలెక్టర్ కొనియాడారు.
హైదరాబాద్ చంద్రాయనగుట్టలోని శివాజీనగర్ రాజాబోలి జీహెచ్ఎంసీ ప్లే గ్రౌండ్లో ఘనంగా వినాయకుడి ఉత్సవాలు జరుగుతున్నాయి. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని నెలకొల్పుతున్నామని శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం అందరి చేదోడు వాదోడు కావాలని ఆయన అన్నారు. కార్యవర్గ సభ్యులు K Ravikanth Goud, C H Anil Kumar, G Naveen Kumar కలిసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
రేకులు కార రేకులు నాదే చూపించా తమ్మునికి. రేకులు రేకులు మాదే రేకులు కార
వరంగల్ జిల్లాలో రెండు వేల ఒక వంద కిలోల భారీ లడ్డు గణపతి మండపం వద్ద దర్శనమిచ్చింది. ఈ లడ్డు పద్దెనిమిది మంది వ్యక్తులు మూడు రోజుల పాటు శ్రమించి తయారు చేశారు. ఈ లడ్డు విలువ సుమారు ఐదు లక్షలు విలువ చేస్తుందని లడ్డు తయారీదారు తెలిపారు. లడ్డూలో తొంభై కిలోల చక్కెర, రెండు వందల ఎనభై కిలోల శనగపిండి, మూడు వందల యాభై కిలోల ఆవు నెయ్యి, రెండు వందల కిలోల డ్రై ఫ్రూట్స్ వాడామని తెలిపారు.
సో ఈ లడ్డు మేము ఫస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజీస్ అనుకున్నాము. సో దీనికోసం ఒక స్పెషల్గా ఒక ఐరన్తో సంబంధించిన రాడ్ తయారు చేసి పెట్టుకున్నామండి. సో పదిహేను వందల కేజీ లడ్డు చేసినాక ఇంకా ఫుల్ కాలేదు. ఓకే, సో లడ్డు షేప్ రావడానికి మళ్ళీ ఇంకొక అదనంగా ఒక సిక్స్ హండ్రెడ్ కేజీస్ చేయాల్సి వచ్చింది. సో ఇందులో అన్ని pure ghee and oil and మంచి ప్రోడక్ట్స్ అన్నీ ఫస్ట్ క్లాస్ ప్రోడక్ట్స్ వాడాము. ఎందుకోసం అంటే నిమజ్జనం అయిన నెక్స్ట్ డే నుంచి ఇది ప్రజలకి వితరణ కోసమే, అంటే ఓన్లీ డిస్ట్రిబ్యూషనే చేస్తాము, దీనికి ఎటువంటి వేలం పాటలు వేయం కాబట్టి. సో చాలా జాగ్రత్త తీసుకున్నాము పది రోజులు పదిహేను రోజులు ఈ లడ్డు మంచిగా ఉండడానికి. సో ఈ లడ్డు చేసే విధానంలో మనకు ఎయిటీన్ మెంబర్స్ మూడు రోజులు పొద్దున సాయంత్రం కష్టపడితే ఇంత లడ్డు అయిందండి అది. సో ఈ లడ్డు తయారు చేసినాక కూడా ప్రెస్ చేస్తుంటే కింద టైల్స్ పగిలిపోయినాయి ఆ వెయిట్కి. సో దీనికి సపరేట్గా చేసిన ఎక్విప్మెంట్కి టైర్స్ ఉంటాయి, ఆ టైర్స్ ప పగిలిపోయినాయి. సో ఇది పగిలిపోయిన స్టేజ్లోకి వెళ్ళి స్టేట్ చేయడానికి ఒక ఇరవై ఒక్క మంది వచ్చి సహాయపడితే అక్కడి నుంచి ఈ ఈ పొజిషన్లో లడ్డు నిలబెట్టడం జరిగింది. సో మీ మా వినాయకుడిని చూస్తే కూడా చూడండి, ఆ వినాయకుడు పూర్తి చూపంతా లడ్డు మీదనే ఉంటుంది. ఇలాంటి లడ్డూని మేము ఎటువంటి వేలంపాట నిర్వ నిర్వహించొద్దని డిసైడ్ అయ్యాము. ఇది నలభై రెండు వేల మంది కుటుంబాలకి డిస్ట్రిబ్యూట్ చేయడానికే మేము సంకల్పం పెట్టుకున్నాము. సో నార్మల్గా మనకి హైదరాబాద్లో ఖైరతాబాద్ బాలానగర్లో పెద్ద లడ్డూలు పెట్టి వేలం పాటలు వేసేసి మన పొలాలలో వంచడము, I mean పొలాల్లో చల్లడము, తెలిసిన వాళ్ళకి ఇవ్వడం చూస్తున్నాము. సో అలాంటి అద్భుతం అదృష్టం కొంతమందికే పరిమితమే కావద్దని మన వరంగల్లో ఉన్న వాళ్ళకి చాలామంది. ఓకే, సో నేను గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలకి లడ్డూలు వేలంలో కొనడం చేస్తున్నాను. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ వేలం వేయడం బదులు ఒక లడ్డుని మనమే చేసి పది మందికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఒక సంకల్పం పెట్టుకున్నాము. సో అది పది మంది కాదు, ఇప్పుడు నలభై రెండు వేల మందికి మేము ఇది డిస్ట్రిబ్యూట్ చేయడానికి మేము ముందుకు చూస్తున్నామండి.
మెదక్ జిల్లాలో ఘనంగా చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు జరిగాయి. కేంద్రంలో welcome board దగ్గర చాకలి ఐలమ్మ విగ్రహానికి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్యాయాన్ని నిలదీసిన శివంగి చాకలి ఐలమ్మ అని, ఐలమ్మ ఆశయాలను పార్టీ భుజాలపై మోస్తుందని జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం తెలిపారు. అందరం చాకలి ఐలమ్మ ఆశయ స్ఫూర్తితో పనిచేస్తామని చెప్పారు.
చిట్యాల ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సభను నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సభను నిర్వహించుకుంటున్నామంటే ఐలమ్మ గారికి దండేసి నివాళులు అర్పించడం అంటే ఆనాడు ఐలమ్మ గారు చేసినటువంటి త్యాగాలు, అదే రకంగా సాయుధ రైతాంగ పోరాటానికి ఐలమ్మ గారికి ఉన్నటువంటి సంబంధము మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. క్లాస్ నాయకులు ముఖ్య అతిథి ఉన్నారు కాబట్టి ఐలమ్మ గారికి సాయుధ పోరాటంతో ఉన్నటువంటి లింకు వారు వివరిస్తారు. నేను కొన్ని జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలు ఇక్కడ ప్రస్తావిస్తా. మెదక్ జిల్లా హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ అత్యంత వెనుకబడ్డటువంటి జిల్లాగా ఇవాళ మెదక్ జిల్లా ఉంది. మరి ఈ జిల్లాలో నేటికి భూస్వామ్య భావజాలము, ఫ్యూడల్ అవశేషాలు చాలా బలంగా ఉన్నటువంటి జిల్లాగా ఉంది.
అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కూడా ఈరోజు వర్ధంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ సాయంత్రం ఆరు గంటలకు రవీంద్ర భారతిలో రాష్ట్ర మంత్రివర్గం అందరూ కూడా దండేసి దండం పెట్టాలని చెప్పి కూడా నిర్ణయం చేశారు. చాలా సంతోషం. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని గుర్తించలేదు. ఆ వీర వనితకు సముచిత గౌరవం ఆనాడు దక్కలేదు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా ఐలమ్మ గారి వర్ధంతి ఉత్సవాలని, దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఉత్సవాలని, జయంతి ఉత్సవాలని.
హైదరాబాద్ రామంతపూర్ ప్రిన్సిటన్ డిగ్రీ కళాశాల వద్ద తన సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదంటూ హృదయ్ అనే విద్యార్థి ధర్నాకు దిగాడు. విద్యార్థికి ఏబీవీపీ మద్దతుగా నిలిచింది. కళాశాల ఫీజు Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బాలపూర్ వినాయకుని చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాలపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సాల్వాతో సన్మానించి లడ్డు ప్రసాదంగా అందజేశారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.
This program is sponsored by Thrill City Hyderabad.